జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే మనిషికి జీవితంలో జీవన శైలి ప్రకారంగా కాకుండా ఆపోజిట్ సైన్ అంటే మనకి నడిచేటువంటి విధానం కాకుండా వేరే విధంగా చెడు జరుగుతుంది, ఆరోగ్యం బాగలేదు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, నా జాతకం బాగాలేదు, నా జాబు లేదు, జాబులు వెసులుబాటు లేదు, చదువుకున్న దానికి సరైనటువంటి పద్ధతి లేదు, సరైనటువంటి జాబు లేదు, విదేశాలకు వెళ్ళిపోతున్నాను, నాకు వెళ్ళలేని పరిస్థితి ఉంది, ఎక్కడ ఫుడ్ దొరకట్లేదు, నేను చదువుకున్న దానికి చేసేదానికి సంబంధం లేదు, ఇలాగా అనుకొని నాకేదో జరిగింది, ఏమో అవుతుంది, నాకు ఎవరో ఏదో చేసినారు, శత్రువులు ఉన్నారు, ఇలాంటివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం. కామన్ థింగ్స్ ఇవి. అలానే ఒక్కొక్కరు నా జాతకం బాగలేదేమో అని గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారి దగ్గరికో, అయ్యవారి దగ్గరికో, అర్చకుల దగ్గరికో వెళ్ళేసి, లేదా ఏదైనా గురువు ఉంటే గురువు దగ్గరికి వెళ్ళేసి నా జాతకం పరిశీలించండి అని ఆధార్ కార్డు తీసుకొచ్చో లేకపోతే రేషన్ కార్డులను తీసుకొచ్చి జాతకాలు చూపించుకుంటారు. జాతకం లేకపోతే వారి పేరును బట్టి చూడండి అని చూపించుకుంటారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమైనటువంటి విషయాన్ని మర్చిపోతారు. అది ఏంటంటే మనిషి జీవన శైలిలో, మనిషి జీవితంలో ఇల్లు, మనం నివసించేటువంటి గృహం, అది కూడా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. మనిషి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటి అంటే మనం పుట్టడం, తర్వాత మనం చదువుకోవటం, తర్వాత పెళ్ళి అవ్వటం, ఇవన్నీ కూడా మనిషి జీవితాన్ని మారుస్తాయి. పిల్లలు పుట్టడం, వీటితో పాటు ఐదోది ఉంటుంది, అదే మనం నివసించేటువంటి ఇల్లు. మనం నివసించేటువంటి గృహం ఏదైతే ఉందో అది సరిగా లేకుంటే మనం ఎన్ని చేసినా ఏం చేసినా ఉపయోగం లేదు. అందరూ దాన్ని గమనించరు. అది గమనించకుండా ప్రతి ఒక్కరూ నా జాతకం బాగలేదు, నా జాతకం బాగలేదు, నా జాతకం బాగలేదు, లేదా ఎవడో ఏదో నాకు చేపించాడు. ఎవడు చేపిస్తాడు మీకు? ఏమన్నా మీరు కోటీశ్వరులా, లేకుంటే మీ దగ్గర నుంచి ఆస్తులు రావాలా, లేకపోతే మీరు ఎదిగి దాన్ని చూడలేకపోతున్నామా, ఏ దాన్ని చేపిస్తారు మీకు? అది కాదు, మీకు మీరు నివసించేటువంటి గృహం బాగాలేదు. ఇది కూడా ఒకటి ఖచ్చితంగా అందరూ గమనించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క పేరు మీద ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిన వారికి, ఒక్కొక్క రాశిలో జన్మించిన వారికి, దశాంతర దశ నడిచే వారికి కూడా వారి వాస్తు ప్రకారంగా దిశలు చూసుకోవాలి. ముఖ్యంగా సింహద్వారం ఏ దిక్కునుంది చూసుకోవాలి. మనం ఏ ఫ్లోర్లో ఉంటున్నాం, ఆ ఫ్లోర్ పరిస్థితి ఎలా ఉంది, ఆ ఇంట్లో ఏమైనా చెడు జరిగిందా, ఆ ఇంటి వాస్తు ఎలా ఉంది, వెంటిలేషన్ ఉందా లేదా, ఎన్ని సంవత్సరాలు కట్టి, ఆ కట్టడం ద్వారా ఆయుష్ ఉందా, ఆ ఇంట్లో ఉన్నవారు ఉన్నారా, ఆ ఇంటి గల ఓనర్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా మనము గమనించుకోవాలి. ఈ రోజు ఉన్న దాని ప్రకారంగా ఎక్కడ గురువు గారు మాకు ఉన్న దాంట్లో ఒక తక్కువ రేట్లో రెంట్ రావాలనుకుని ఏదో గుడిసెలో దూరుతున్నాము, మరి తప్పదు కదా, ఉన్నాయి బాధలు ఉన్నాయి. కానీ మంచి ఇల్లు తీసుకొని కొంచెం ఎక్కువైనా పర్లా, ఆ వార మీకు కలిసి వస్తే చాలు కదా. మీకు తక్కువ రెంట్ అని చెప్పేసి ఇల్లు తీసుకొని మీకు కలిసి రాకుండా ఉన్నదే పోతూ ఉంటే ఇబ్బంది పడతారు కదా. అందుకనే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డబ్బు పోయినా పర్వాలేదు, ఇంటికి పెట్టండి, ఎంత పెట్టినా పర్లే, ఇంటికి అప్పు తీసుకురండి, కానీ ఆ ఇల్లు కనుక మీకు పాజిటివ్ ఉంది అంటే ఖచ్చితంగా మీరు సాధించుకుంటారు. పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టలేని వారికి, పెళ్లి కాని వారికి పిల్లలు అవుతుంది. ఎక్కడైనా గొడవలుండి, ఆస్తగదలుండి, అప్పుల పాలై ఉండి, ఏ జాబు లేని వారికి ఇల్లు వాస్తు బాగుంది, మనం ఉండే రూమ్ బాగుంది అంటే ఖచ్చితంగా మీకు అనుకున్న పనులు అవుతాయి. అది చాలా పాజిటివ్. ఇంటి పాజిటివ్ అనేది మనకి ఎప్పటికీ ఉండాలి. మనం పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పట్టాలి. మనం ఇంట్లోకి వెళ్ళగానే ప్రశాంతతగా ఉండాలిరా బాబు, కూర్చోవాలి, ఆలోచించుకోవాలి, మనకి పాజిటివ్ ఆలోచన రావాలి. ఇల్లు అనేది చాలా పెద్ద సమస్య. అందుకని ఇల్లు వాస్తు కూడా చాలా పెద్ద సమస్య. అందుకని మీకు తెలిసినటువంటి గురువు దగ్గర చూపించండి, తప్పు లేదు అందులో. చూపించేసి గురువుగారు మరి ఇలాంటి ఇంట్లో నేను ఉండాలా, మరి ఇలా ఉంది, నా పేరు ఇలా ఉంది, నేనే ఇంటికి ఓనర్ని, లేకపోతే నేను ఇంట్లో జారాలనుకుంటున్నాను. అద్దెకి తీసుకున్న వాళ్ళకి కూడా చెప్తున్నాను ఇది. అద్దెకి తీసుకోవడమే కాదు, మనం ఏం చేసినా సరే, కొన్నా సరే, అద్దెకి తీసుకున్నా సరే, అక్కడ ఖచ్చితంగా గురువుగారిని చూపించి తీసుకోవాలి. ఇల్లు చాలా జీవితంలో మూలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాస్తును కూడా గమనించుకోండి, వాస్తును కూడా చూపించుకోండి. వాస్తు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం మనిషి జీవితంలో. వాస్తు కనుక బాగలేకపోతే మనం ఎన్ని చేసినా ఎదగలేము. ఒక రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కన ఇల్లు ఉంటుంది. ఇల్లు ఏ దిక్కులో సింహద్వారం ఉన్నా కూడా ఆ ఇంటికి రోడ్డు హైట్లో ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఆ రోడ్డు మీద వర్షం పడ్డప్పుడు నీరు, ఆ రోడ్డు మీద ఉన్నటువంటి నీరు ఇంట్లోకి వస్తున్నాయి అనుకోండి, ఖచ్చితంగా మీరు ఉమ్మడి కుటుంబం అయినా సరే విడిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఉమ్మడి కుటుంబం అయినా విడిపోతుంది. అంటే మన ఫౌండేషన్ ఎలా ఉండాలంటే రోడ్డుకి హైట్లో ఉండాలి, మినిమం 3 అడుగుల హైట్లో ఉండాలి. లేకుంటే కనుక ఆర్థికమైనటువంటి నష్టాలు వస్తాయి, ఏమీ లేకుండా కీచులాటలు వస్తాయి, భార్యాభర్తల మధ్యన పడదు. అలానే ఎందుకు రోడ్డు కన్నా ఇల్లు హైట్ తక్కువగా ఉండడం వలన ఇలాంటి లోపాలు వస్తాయి. మీరు ఏదైనా చేయండి సంపాదించుకోలేరు, ఏదైనా చేయండి అందరూ దూరం అవుతారు. ముందు మీకు రిలేషన్స్ ఏమి ఉండవు, అందరూ దూరం అవుతారు. భార్య దూరం అవుద్ది, భర్త దూరం అవుతారు, పిల్లలు దూరం అవుతారు, ఎక్కడెక్కడో బతుకుతారు, చెట్టుకోకలు గుట్టకోకలు అంటారు ఒక మాటలో చెప్పాలంటే, అలా బతుకుతారు. అందుకని వాస్తు ప్రకారంగా అయితే మనం మాట్లాడుకుందాం, ఇంకా చాలామంది వాస్తు ప్రకారంగా. కానీ ముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటంటే ఇల్లు, ఇంటికి రోడ్డు, ఇంటి ముందున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది ఇంటికన్నా, ఇంటి సింహద్వారానికన్నా ఎత్తుగా ఉండకూడదు, ఏ దిక్కైనా సరే ఎత్తుగా ఉండకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చాలామందిలో చిన్న సందేహం ఉంటుంది. ఆ సందేహం ఏంటంటే, గురువుగారు నా ఇల్లు రోడ్డు పోటుంది, వీధి పోటుంది, ఉంది. ఎట్లా? వీధిపోటు ఉన్న గృహాలకి ఒకటే చెప్తా ఉన్నా, వీధిపోటు ఉంది అంటే ఎలా గమనించుకోవాలి మనం? వీధిపోటు అనేది ఏంటంటే, మనం ఇల్లు ఉంది, ఇంటి సింహద్వారం ఉంది, ఈ సింహద్వారానికి ఎదురుగా రోడ్డు ఉంది అంటే అది ఖచ్చితంగా వీధిపోటే, దాంట్లో వేరే సమస్య లేదు. ఆ ఇంట్లో ఉండకపోవడం మంచిది, నష్టమే అవుతుంది. ఎవరికైనా ఏ పేరు బలమైనా ఏ గ్రహం బాగున్నా సరే అది నష్టమే. వీధిపోటు అంటే ఇంటి గుమ్మానికి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు అయితే వీధిపోటే, ఏ దిక్కైనా సరే వీధిపోటే. కొంత ఉపశమనం కోసం దక్షిణామూర్తిని, వినాయక స్వామి వారిని ఇలా పెట్టుకుంటారు. అవి ఉపశమనం మాత్రం తప్పితే వేరేం లేదు. కొంతమంది ఎద్దులు, ఏనుగులు, గుర్రాలని బొమ్మలు చేసి పెడతారు, అవన్నీ కూడా ఉపశమనమే. రోజు వీధిపోటు వీధిపోటే, దాంట్లో ఎటువంటి సమంజసం లేదు. ఇకపోతే వీధిపోటు ఉండదు. అది ఎలా అంటే ఎదురుగా రోడ్డు ఉంది కానీ అడ్డ రోడ్డు ఒకటి ఉంది. అడ్డ రోడ్డు అంటే ఇప్పుడు టీ ఉంటుంది కదా, అలాగా మన ఇంటి నుంచి చూస్తే ఇలా అడ్డంగా ఒక రోడ్డు ఉండి ఆ అడ్డ రోడ్డుకి రోడ్డు ఎదురుకు పోటు ఉంటుంది. అయితే దాంట్లో సగభాగం వీధి పోటు ఉంటుంది. ఇంట్లో ఉండొచ్చు, డబ్బు వస్తుంది, విచ్చలవిడిగా డబ్బు వస్తుంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి శృతులు ఉండవు, ఒకరికొకరు పడదు, కొట్టుకుంటారు, గుద్దుకుంటారు, ఒకరికొకరు కక్ష సాధింపు చర్యలు చేస్తారు. ఎందుకు కొట్టుకుంటారో కూడా తెలియదు. 5 నిమిషాలు కొట్టుకుంటారు, 5 నిమిషాలు మంచిగా ఉంటారు. ఇది జరుగుతుంది. ఎట్లా? టీ ఉన్నటువంటి రోడ్డు, మన ఇంటి ముందు అడ్డంగా రోడ్డు ఉంటుంది, అలానే నిలువుగా ఉంటుంది. అలాంటి రోడ్లో ఉన్నవాటి కొంతమేర అయితే ఉండొచ్చు, ఇబ్బంది అయితే లేదు. కానీ ఆ ఇంట్లో కూడా సంసారం చేయడానికి అంత అనుకూలంగా అయితే లేదు. అక్కడ ఏదన్నా వ్యాపార సంస్థలు అయితే చాలా ఉన్నత శిఖరాలు చేరుకుంటాయి. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా, అలాంటి షట్టర్ కానీ అలాంటి దాంట్లో వ్యాపారం చేయండి, ఉత్తీర్ణులు అవుతారు, వృద్ధులు అవుతారు, దినదిన అభివృద్ధి అవుతుంది. ఎలాంటి షాపులు పెట్టినా కూడా దినదిన అభివృద్ధి అవుతాయి. వాటికి వీధి పోట్లు అనేది ఉండదు. ఇది వాస్తులో ఒక భాగం కూడా కాదు, ఒక చిన్న సందేశాలు ఉంటే చెప్తా ఉన్నా. ఇక మనం ముందు ముందుగా వాస్తు వీడియోస్ కూడా చాలా చెప్పుకుందాం. ఇవైతే ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలని అనుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.